Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. వంద ఏళ్ల తర్వాత డబుల్ రాజయోగం. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. సుమారు వందేళ్ల తర్వాత డబుల్ రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధిస్తారు. ఈ సమయంలో ఈ రాసుల వారికి దశ తిరిగినట్టే. మరికొద్ది రోజుల్లో గ్రహాల రాకుమారుడు బుధుడు బృహస్పతికి చెందిన రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. బుధుడు మీనరాశిలోకి ప్రవేశించి తిరోగమన దశలో సంచరిస్తాడు. ఈ సమయంలో మీనరాశిలో బుధుడు, సూర్యుడు, శుక్ర కలయిక ఏర్పడుతుంది. గ్రహాల రాజు సూర్యుడు, బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తారు. జ్యోతిష శాస్త్రంలో ఇది చాలా శుభకరమైన యోగం. అదే సమయంలో శుక్రుడు, బుధుడు కలవడం వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం జాతకంలో ఉండే లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా మీ మీద ఉంటాయి. మీనరాశిలో ఒకేసారి రెండు రాజయోగాలు ఏర్పడనున్నాయి. వంద ఏళ్ల తర్వాత ఒకే రాశిలో డబుల్ రాజయోగాలు ఏర్పడనున్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయి. బుధుడు, సూర్యుడు, శుక్రుడు కలయిక వల్ల ఏర్పడే డబుల్ రాజయోగం ఏ రాశుల వారికి మేలు చేస్తుందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వృషభ రాశి వారికి వృషభ రాశి పదకొండో ఇంట్లో ఈ డబుల్ రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగాల ఫలితంగా వృషభ రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారాలకు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. చిన్న సమస్యలు ఉన్నప్పటికీ భాగస్వామి మద్దతుతో వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. వైవాహిక జీవితంలో ఏర్పడిన చికాకు వాతావరణం తొలగిపోతుంది. కుటుంబ సభ్యులు, సన్నిహితులతో కలిసి ఆహ్లాదకరమైన ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఇక సింహరాశి వారికి సింహరాశి వారికి బుధాదిత్య రాజయోగం, లక్ష్మీనారాయణ యోగం సింహరాశి వారికి శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. బుధుడు శుభప్రభావంతో ఆగిపోయిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఏదైనా కొత్త పని ప్రారంభించాలనుకుంటే ఈ సమయంలో కుదిరి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు నిండుగా ఉంటుంది. ఆనందం, సంపద పొందుతారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఆదాయం రెట్టింపు అవుతుంది. విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఇక మీనరాశి వారికి మీనరాశిలోని బుధుడు, సూర్యుడు, శుక్ర కలయిక జరుగుతుంది. ఫలితంగా ఈ రాశి వారికి రెండు రాజయోగాల ప్రభావంతో రెట్టింపు ఫలితాలు రాబోతున్నాయి. కార్యాలయంలో మీ స్నేహితులు, ఉన్నతాధికారుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందేందుకు సులువైన మార్గాలు మీకు తారసపడతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి గట్టెక్కుతారు. కొత్త పెట్టుబడుల ఎంపిక గురించి ఆలోచిస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీనరాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లు అవుతుంది. వ్యాపారస్తులకు ఊహించని రీతిలో ఆర్థిక లాభాలు ఉంటాయి. అనుకోని విధంగా పెట్టుబడులు వస్తాయి. సంతోషంతో మీ మనసు నిండిపోతుంది. ఈ మూడు గ్రహాల ప్రభావంతో తెలివిగా వ్యాపార లావాదేవీలు చేయడంతో సంపద పెరుగుతుంది. ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. పనిలో విజయావకాశాలు మెరుగవుతాయి. కుటుంబం నుంచి ఆకస్మిక శుభవార్తలు అందుకుంటారు. లావాదేవీలు జరిపేందుకు ఇది అనుకూలమైన సమయంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాలలో విజయం సాధిస్తారు. పెట్టుబడులు పెడితే లాభదాయకంగా ఉంటాయి. ధన ప్రవాహానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓం నమః శివాయ నమః.